Yese Parishkaramu అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం పడమర వీధి వాస్తవ్యులు ముత్యాల భారతి గారి వివాహ నిశ్చయం సందర్భంగా తల్లిదండ్రులు ముత్యాల చిన్నప్ప గారు, భాగ్యలక్ష్మి గారు, సహోదరుడు పాల్ సురేష్ గారు సహకారాన్ని ఇస్తున్నారు. చిన్నప్ప భాగ్యలక్ష్మి గారులకు, పాల్ సురేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. భారతి గారికి వైవాహిక జీవితం ఆశీర్వాదకరంగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానాన్ని ప్రారంభం చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు కృతజ్ఞతలు, వందనాలు. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ఇమ్మని వేడుతూ ఉన్నాము. భారతి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహం నిశ్చయమైంది. వివాహ దినం కొరకు ప్రార్థిస్తున్నాం. సకల ఏర్పాట్లు మీ కృపలో అనుగ్రహించండి. చిన్నప్ప గారిని, వారి కుటుంబాన్ని దీవించండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ఇవ్వండి. పదిహేనవ తారీఖు నుండి ఎపిసోడ్ సహకారులు కావాలి ప్రభు, అనుగ్రహించండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకొనండి. యోబు దేవునికి ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. యోబు దేవునికి ప్రత్యుత్తరము ఇస్తున్నాడు. ప్రత్యుత్తరము అనేటువంటి పదం కొంచెం ఆలోచించాలి. ఉత్తరము, ప్రత్యుత్తరము. ఒక నోటీస్ ఇచ్చినప్పుడు, ఒక అడ్వకేట్ ఒక నోటీసు పంపినప్పుడు సంజాయిషి కోరటమైనది అని అంటారు. కనుక ఆ నోటీసులో సంజాయిషి, ప్రశ్నలకు జవాబు కావాలి.
యోబు ప్రత్యుత్తరమిచ్చెను. యోబు దేవునికి సంజాయిషి చెప్పుకుంటున్నాడా? How I am right in this, how I am right in this argument అని చెప్పటానికి పూనుకున్నాడా? కాదు. తాను ఎలా ఖచ్చితమో ప్రత్యుత్తరం ద్వారా చెప్పటం లేదు, కానీ తాను పశ్చాత్తాపాన్ని ప్రకటిస్తున్నాడు. చాలా సందర్భాల్లో మనం ప్రత్యుత్తరము అంటే అనుకుంటాం మాటకు బదులు మాట, మాటకు జవాబని. కానీ ఇక్కడ దానిని మించినటువంటి భావన కనిపిస్తోంది. అదేమిటంటే తనను తాను ఒప్పుకోవటం. తన మీద వేయబడిన ప్రతి ప్రశ్నకు తల వంచి నమస్కరించి తనలో ఉన్న దోషాన్ని గుర్తెరిగి పశ్చాత్తాపడి జ్ఞానోదయమైందని తెలియచేయటం ఈ ప్రత్యుత్తరం యొక్క భావన. కనుక రెండవ వచనంలో మొదటి భాగం యెహోవా అన్నీయు చేయగలడు, సమస్త క్రియలు చేయగలడని నిన్నట రాత్రి ధ్యానించాం. తదుపరి మాట, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలం కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటుని. ఈ ఒక్క వచనం మనం గంభీరమైనటువంటి సందేశం దీనిలో నుంచి తీసుకోవాలి. నీవు అని పిలుస్తున్నాడు. దేవుణ్ణి పిలుస్తున్నప్పుడు ఇంత హార్ష్ ఆర్గ్యుమెంట్, ఇంత ప్రశ్నావళి, ఎనభై ఐదు ప్రశ్నలు వచ్చిన తర్వాత మీరు జాగ్రత్తగా వినాలి. ఎనభై ఐదు ప్రశ్నలు దేవుడు అడిగిన తర్వాత యోబు దేవుణ్ణి నీవనే పిలుస్తున్నాడు. That is the beauty of the relationship. సంబంధానికి ఉన్నటువంటి గొప్ప బాంధవ్యం అదే, సంబంధానికి ఉన్నటువంటి గొప్పతనం అదే. భార్యాభర్తలు బయటికి గౌరవించుకున్న గృహంలో వాళ్ళు ఇద్దరూ కూడాను వారికి ఉన్న ఇంటిమసీని బట్టి వాళ్ళు ఎలా కావాలంటే అలా పిలుచుకుంటారు. This is true in all our families. ఇది మన కుటుంబాలన్నింటిలో సత్యం.
భర్తను భార్య దూరం చేసి మాట్లాడలేదు. బయటికి గౌరవంగా మీరు అంటున్నా కూడాను బియాండ్ that relationship, అంతకంటే ఎక్కువైనటువంటి సంబంధం, అంతకంటే ఎక్కువైనటువంటి బాంధవ్యం, భావం వారి దగ్గర ఇంటిమసీని తెలియచేస్తుంది. యోబు దేవుణ్ణి నీవు అంటున్నాడు, సింగిల్ పర్సన్లో పిలుస్తున్నాడు. కనుక చూడండి, వారి మధ్యన రిలేషన్షిప్ పాడైపోలేదు. దయచేసి దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇది నాకును చాలా అవసరమే, మీకు కూడా అవసరం. ఎనభై ఐదు ప్రశ్నలు అడిగిన తర్వాత కూడా వారి మధ్యలో సంబంధం విషయంలో ఎడబాటు రాలేదు, బ్రేకప్ రాలేదు. కనుక మనం చాలా సందర్భాల్లో మనల్ని ఎవరైనా ఒక ప్రశ్న అడిగితే చాలు, రెండు నిందలు అడిగితే చాలు, మన క్యారెక్టర్ని ప్రశ్నించినా, మన యొక్క దేనిని ఎవరు ప్రశ్నించినా, విధానాన్ని ప్రశ్నించినా, మన వ్యాఖ్యలను ప్రశ్నించినా ఇమీడియట్గా మనం వారితో దూరంగా వెళ్ళిపోతాం. బ్రేక్ డౌన్, బ్యారియర్, రెండు పదాలు తెలుసుకోవాలి. ఒకటి బ్యారియర్ అంటే ఆటంకి, ఆటంకం. రెండు బ్రేక్ డౌన్ అంటే విడిపోవటం, సెపరేట్ అయిపోవటం, విరిగిపోవటం. రిలేషన్షిప్ బ్యారియర్ వరకు వెళ్ళింది కానీ బ్రేక్ డౌన్కి వెళ్ళలేదు. ఎందుకంటే ఇది ఫాదర్ అండ్ సన్ రిలేషన్షిప్. తండ్రి కుమారుల సంబంధం కుమారుడు తప్పు చేస్తే తొలగిపోయేది కాదు. భార్యాభర్తల సంబంధం విడిపోయే అవకాశం ఉంది, కానీ కుమారులు తండ్రి సంబంధం విడిపోయేది కాదు. ఈ సంబంధం కొనసాగేదే తప్ప బ్యారియర్స్ ఉంటాయి కానీ బ్రేక్ డౌన్స్ ఉండవు. నాకు తెలిసిన మిత్రుడు, అతను వివాహం చేసుకున్నాడు, ఇద్దరు కుమార్తెలు కలిగారు, ఇరవై ఏళ్ళు ఇంచుమించుగా సంసారం చేశారు. బ్రేక్ డౌన్ అయిపోయింది వాళ్ళ మ్యారేజ్ చిన్న వాగ్యుద్ధాన్ని బట్టి. They were separated. కానీ వారి బిడ్డలు ఉన్నారు చూశారు, mother and daughter, father and daughter, ఈ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వలేదు. సోదరుడా సోదరి, only barriers, there will not be the broken relationship. విడిపోయేటువంటి, విడబడేటువంటి సంబంధం దేవునికి యోబుకి మధ్యన రాలేదు. ఇది ఎంతో ఆదరణకరమైనటువంటి మాట ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇది ఎంతో ఆదరణకరమైనటువంటి మాట.
కనుక దేవుడు సంబంధం ఏర్పరిచిన తర్వాత దాన్ని తీసేయటం ఎవరి వల్ల కాదు, ఆయన తీయడు, మనం తెంచుకోలేము, ఎందుకంటే అది ఆయన ఏర్పరిచింది కాబట్టి. మతంకి విశ్వాసానికి ఉన్న వ్యత్యాసం ఇదే. మతం మనుషుడు దేవుని పట్టుకోవటం, మతం మనుషుడు దేవుని కొరకు పరిగెత్తటం, విశ్వాసం దేవుడే మనుషుని దగ్గరకు వచ్చి సంబంధం ఏర్పరచుకోవటం. అది తెగిపోయేది కాదు. It's a permanent relationship. కనుక కుమారత్వం అనేది పర్మనెంట్. వంద తరాలు దాటిన తర్వాత అయినా సరే ఈయన పలానా ఆయన కుమారుడు అని అంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఒక స్త్రీ భర్త నుండి విడిపోవచ్చునేమో, మరొక పురుషుడిని చేరవచ్చునేమో, కానీ ఒక కుమారుడు తండ్రి నుంచి విడవటం అనేది ఉండదు. అలాగున నీవు అనేటువంటి పదం ద్వారా యోబు అద్భుతంగా తన సంబంధం కంటిన్యూ అవుతుందని చెప్పాడు. దానికి దేవుడు కూడా ఏం అబ్జెక్షన్ చెప్పలేదు. నీవు నన్ను నీవు అంటావా, నీకు నాకేం సంబంధం పొమ్మనలేదు. దేవునికి కావలసింది ఎంతవరకు అంటే హృదయంలో తన పట్ల ఉన్న బ్యారియర్స్ తొలగించుకొని కంటిన్యూ అవటం. పాపి పాపంలో నిలిచిపోకూడదు, పాపాన్ని విడిచి బయటికి రావాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. అది నెరవేరింది యోబులో. తర్వాత కొన్ని ప్రశ్నలు దేవుడు అడిగినవి యోబును దూరం చేయలేదు, యోబును దగ్గర చేశాయి. That is the greatness of God. దేవుని ప్రశ్నలు విశ్వాసులను దేవునికి దూరం చేయవు, దగ్గర చేస్తాయి. దేవుని ప్రశ్నలు అవిశ్వాసులను దేవునికి దూరం చేస్తాయి. జాగ్రత్తగా వినాలి. దేవునికి అవిశ్వాసులు మరింత దూరంగా వెళ్ళిపోతారు దేవుని ప్రశ్నలకు జవాబు చెప్పాల్సి వచ్చినప్పుడు. ఆదామా నీవు ఎక్కడా? It is the question of God. అప్పుడే పాపం చేసిన ఆదాము దేవుని స్వరం విని ప్రశ్న విన్నప్పుడు పారిపోయాడు, పారిపోయాడు. ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, అన్రిపెంటెడ్ సిన్నర్ యాడమ్, ఆదాము పశ్చాత్తాపపడని పాపిగానే మిగిలాడు. దేవునితో సంబంధం తాను పెట్టుకున్నది, తాను తెంచుకున్నది. అయితే విశ్వాసి యొక్క సంబంధం క్రీస్తు ద్వారా దేవుడు ఏర్పరిచినది, అది తొలగించబడనది. కనుక విశ్వసించిన వాడు దేవుని యందు నీతిమంతుడిగా తీర్చబడతాడు. కాబట్టి నీతిమంతుడిగా యోబు తీర్చబడ్డాడు.
తన అతిక్రమములకు పరిహారము, తన పాపమునకు ప్రాయశ్చిత్తం పొందిన నరుడు ధన్యుడు అని చెప్పి ముప్పై రెండో సంకీర్తనలో దావీదు గారు చెప్పారు. కనుక ఈ రిలేషన్షిప్ అనేది స్పష్టంగా మాట్లాడుతోంది నీవు అనేటువంటి పదం. తరువాత నీవు ఉద్దేశించినది. It's a wonderful word in the Bible. ఎలాగో చెప్తాను ఎలాగో చెప్తాను నేను. మనుషులు మనం మన జీవితం కొరకు ప్లాన్ చేసుకుంటాం, కానీ మనం మన జీవితం కొరకు ప్లాన్ చేసుకోవటం కాదు, కానీ దేవుడు మన కొరకు ఏం ప్లాన్ చేశాడో దానిని సెర్చ్ చేసి వెతికి దానిలో ఇన్సెర్ట్ అవటం ఉందే, విధేయత చూపటం ఉందే, that is right way. మనం చాలా ఊహించుకుంటాం, చాలా ఆలోచించుకుంటాం, ఏవేవో కావాలి, ఏవేవో అవుతాం అని అనుకుంటాం. అవి అనేక ఆలోచనల నుండి పుట్టినవే, దైవచిత్తం నుండి కాదు. దేవుడు తానే ఉద్దేశించాడో దాని నుంచి అవుతాడు, చేస్తాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు even at the time of agony and the place of Gethsemane, ఆ సమయంలో నీ చిత్తమే అని ప్రార్థించాడు తప్ప నా చిత్తం అని అనలేదు. ఆయన ఉద్దేశించినది నిష్ఫలం కానేరదని నేనిప్పుడు తెలుసుకున్నాను అన్నాడు. ఇదే పదం లూకా సువార్తలో గాబ్రియేలు దూత మరియతో మాట్లాడుతున్నది. ఆయన ఉద్దేశించినది నిష్ఫలం కానేరదు. ఏం ఉద్దేశించాడు? యోసేపు కొరకు ఐగుప్తు సింహాసనాన్ని ఉద్దేశించాడు. చెరలో నుండి సింహాసనానికి తీసుకెళ్ళాడు. దావీదు కొరకు యెరూషలేము సింహాసనాన్ని ఉద్దేశించాడు దేవుడు. పశువుల కాపరి నుండి ప్రజలను కాపరిగా ఉండే రాజరికానికి తీసుకుని వెళ్ళాడు. చేపలు పట్టుకుంటున్న పేతురును ఉద్దేశించాడు మనుషులను పట్టు జాలరి కావాలని. దేవుని ఉద్దేశమే నిలబడింది. సౌలు యూదులలో ఘనుడుగా పరిసయ్యుడుగా ఉండాలనుకున్నాడు. కానీ దేవుడు అతనిని చిన్నవాడిగా పౌలుగా ఉండాలని, సువార్తీకరణకు మూలం కావాలని బైబిల్ గ్రంథంలో అతని యొక్క పత్రికల రచనల ద్వారా ప్రపంచ క్రైస్తవ్యం ఆశీర్వదించబడాలని దేవుడు ఉద్దేశించాడు. అదే జరిగింది. కనుక ఇలా మనం బైబిల్లో చెప్పుకుంటూ వెళితే అబ్రహాముకు అనేక ఆలోచనలు ఉండి ఉండవచ్చు ఊరు అనే కల్దీయుల పట్టణంలో ఉన్నప్పుడు. కానీ దేవుడు పిలిచాడు, దేవుని ఉద్దేశం గ్రహించి బయటకు వచ్చాడు. దేవుని ఉద్దేశం గ్రహించటం అంటే ఏంటి అంటే మనకి సంపూర్ణ నాలెడ్జ్ వచ్చేస్తుందా, మనం ఏమైపోతాం అనేది? అది కాదు, అది కరెక్ట్ కాదు. జాగ్రత్తగా నన్ను చెబుతాను. దేవుని ఉద్దేశం గ్రహించుట, అబ్రహాము దేవుడు తనను పిలిచినప్పుడు దేవునికి నాపై ఉద్దేశం ఉంది అని ఎరిగి మొదటి అడుగు వేశాడు. విశ్వాసముతో విశ్వాసముతో అడుగులు వేశాడు. నిందలొచ్చాయి, కరువులొచ్చాయి, శ్రమలొచ్చాయి. భార్యను రెండు పర్యాయాలు ఫరో ఒకసారి అబీమెలెకు ఒకసారి తీసుకెళ్ళిపోయారు. అలాగని మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా అవాంతరాలు వచ్చాయి. లోతు విడిచి వెళ్ళిపోయాడు. అయినప్పటికీ కూడా దేవుడు ఉద్దేశించినది నిష్ఫలం కాదని ఎరిగాడు. ఇరవై ఐదు సంవత్సరాలు సంతానం వాగ్దానం నెరవేరకపోయినా ఆయన ఉద్దేశించింది నిష్ఫలం కానేరదని ఎరిగాడు. దేవుడు మిమ్మలను ఆశీర్వదిస్తాను అని ఈ రాత్రి చెప్పి ఇరవై ఐదు సంవత్సరాలు మీతో మాట్లాడకుండా ఉంటే what is your response towards God? దేవుని వైపు మీ ఆలోచనలు ఎలా వెళతాయి? మీ మాట్లాడలేదు. ఏమండి, ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభైలో చెప్పాడండి దేవుడు, పంతొమ్మిది వందల తొంభైలో చెప్పాడండి దేవుడు ఇలా ఉంటుంది పరిస్థితి అని. వింటున్నారా? ఆయన ఉద్దేశించింది నిష్ఫలం కాదు. కనుక యోబు మాట్లాడుతున్నది ఉద్దేశించినది, ఉద్దేశము, God's attitude and God's heart about man. దేవుని యొక్క మనస్సు మనుషుని కొరకు ఏదైతే ఉన్నదో అది దేవుడే పనిచేసి మరి పూర్తి చేయించుకుంటాడు. దేవుడు ఇంటర్ఫీర్ అవుతాడు. దేవుడే తనంతట తానే స్వయంగా ఆయనే ఈ లోకములో మనుషునికి తానేమి చేయ ఉద్దేశించాడు అది చేస్తాడు. బైబిల్ గ్రంథంలో యోసేపు యొక్క చరిత్ర చూడండి. మత్తయి సువార్తలో యోసేపును గురించి వ్రాశాడు. మరియ యొక్క భర్త, a silent man in the Bible. లాజరు మాటలు లేవు, యోసేపు మాటలు లేవు బైబిల్లో. కానీ వారి జీవితం ఎంత ప్రభావమైనటువంటి జీవితం. యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించడానికి దేవుడు ప్రణాళిక వేసినప్పుడు యోసేపు ఆ ప్రణాళికలో ఉన్నాడు. దావీదు కుమారుడా అని యేసు పిలువబడింది మరియను బట్టి కాదు, యోసేపును బట్టి. యోసేపుకు మరియ ప్రదానం చేయబడినందున ఆ పేరు సంక్రమించింది ఆమెకు కూడా. కనుక ఆమె గర్భం నుండి వచ్చినందున యోసేపును బట్టి రిలేషన్షిప్ వచ్చింది అక్కడ. కనుక యోసేపునకు సంభవించినటువంటిది ఉన్నది చూచారు. ఈ అద్భుతమైన సంభవం ప్రధానము చేయబడి అనే మాట దేవుడు ఉద్దేశించినది, దేవుడు ఉద్దేశించినది నెరవేర్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఆయన ఉద్దేశించింది నిష్ఫలం కాదు. యేసుక్రీస్తు ప్రభువును గురించి దేవుడు ఉద్దేశించింది సిలువ, సిలువ, సిలువ అనంతరం కిరీటం. అది నిష్ఫలం కానేరదు. He planned for the generations and ages. యుగాలకు తరాలకు ఆయన ప్రణాళిక చేసి ఉంచాడే, అది నెరవేరు తీరుతుంది. ఆయన ఉద్దేశించినది ఈ భూమి తొలగిపోవాలి, ఈ ఆకాశం తొలగిపోవాలి, నూతన భూమి నూతన ఆకాశం రావాలి, వచ్చి తీరుతుంది. అందులో ఏ సందేహం లేదు. అందుకని ఇక్కడ అంటాడు, నీవు ఉద్దేశించినది ఏదియు, ఏదియు, ఎనీథింగ్, ఏదైనా సరే, ఏదైనా సరే చేస్తాడు దేవుడు అన్నప్పుడు, దేవుడు కొన్నే చేయగలుగుతాడు, కొన్ని చేయలేడు అన్నప్పుడు పాపం చేయలేడు. ఒకటిని సున్నా చేయలేడు, సున్నాని ఒకటి చేయలేడు దేవుడు. ఒకటిని ఒకటిగానే ఉంచుతాడు, సున్నాని సున్నాగానే ఉంచుతాడు. గుండ్రంగా ఉన్నదాన్ని స్క్వేర్లా మార్చడు దేవుడు. అది ఆయన క్యారెక్టర్ కాదు. అందుకనే ఆయన స్వభావాన్ని ఆధారం చేసుకుని ఆయన ఉద్దేశించినది ఏదియూ కూడా నిష్ఫలము కానేరదు, నిష్ఫలము కానేరదు, నిష్ఫలము కానేరదు అన్నప్పుడు సమయాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. మనలను బట్టి దేవుని కార్యాలు ఆలస్యమైపోతాయి అని అనుకోకండి. మనలను బట్టి దేవుని కార్యాలు బలహీనంగా జరుగుతాయేమో అని అనుకోకండి. God planned in such a way. అదే విధానంలో దేవుడు ప్రణాళిక చేశాడు, అలాగే జరిగి తీరుతుంది, అంతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదియు నిష్ఫలం కానేరదు. నిష్ఫలము అంటే ఫెయిల్యూర్ లోనికి వెళ్ళదు, ఫలిస్తుంది, సక్సెస్ అవుతుందే తప్ప ఫెయిల్యూర్ లేదు. మీకు ఎన్నోసార్లు చెప్పాను, మరోసారి మనవి చేసుకుంటున్నాను, నా క్యారెక్టర్కి Yese Parishkaram కొనసాగుతున్న లాంగివిటీకి ఏమాత్రం సందేహం లేదు. మీరు నా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా చెప్తారు. ఇప్పుడు మాట్లాడే క్షణంలో మారిపోతుంటాను నేను. అంటే two opinions in short span of time. కానీ నేనేనా పదకొండు పన్నెండు సంవత్సరాలు రోజు వాక్యం చెబుతూ వచ్చింది నేనేనా? రోజు వాక్యం చెబుతూ వచ్చింది నేనేనా అనే ప్రశ్న వేస్తే నేను ఆసక్తి విషయంలో నాకు మాంద్యత రాలేదు. ఈ పన్నెండు సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా అలసత్వం రాలేదు. వాక్యం చెప్పడానికి వెళ్దాంలే, చూద్దాంలే, ఏమైతే కొన్నిసార్లు రిపీట్ వేసుకుందాం, పోనీ మనం మన ఇష్టం వచ్చినట్టు ఉందాం అనే భావనే రాలేదండి నాకు ఈ పన్నెండేళ్లలో. ఇది కమిట్మెంట్ అని మీరు పేరు పెట్టచ్చేమో కానీ దేవుడు ఉద్దేశించింది అంటాను నేను. నాకేం కమిట్మెంట్ కాదు. నేను ఏ కమిట్మెంట్ ఇచ్చినా నెరవేర్చిన నేను కాదు. కానీ దేవుడు ఉద్దేశించాడు కాబట్టి ఇది నెరవేరుతోంది, కొనసాగుతోంది. గత మాసం పది ఎపిసోడ్సే వచ్చాయి. చాలా సంక్లిష్ట పరిస్థితి. మేఘం తొలగినట్టుగా తొలగించాడు దేవుడు, ఆశ్చర్యంగా. కనుక బయట చూస్తే చాలా గంభీరమైనటువంటిదిగా కనిపిస్తుంది. సమస్తం ఆయన మీద ఆధారపడ్డాం మేము. అది నిష్ఫలం కానేరదని, కానేరదు అని యు అనే పదం రాశాడు. అని యు, అని యు అనేది అది కంటిన్యూషన్ టెన్స్. అని యు నేనిప్పుడు తెలు, అని యు అంటే కూడా అని అర్థం. కానేరదు అనేది కూడా నేను ఇప్పుడు తెలుసుకున్నాను. నేను ఇప్పుడు అన్నప్పుడు టైం మెన్షన్ చేయండి. దేవుడు ప్రశ్నించినప్పుడు, దేవుని వాక్యము వెల్లడైనప్పుడు అని అర్థం ఇక్కడ. దేవుడు ప్రశ్నించాడు ప్రశ్నించాడు అంటుంటే ఏమిటి ఆ ప్రశ్న? ప్రా ప్రశ్నలే వాక్యం. ఆ ప్రశ్నలలో దాగి ఉన్నటువంటి దేవుని స్వరం, ఆ ప్రశ్నలలో దేవుని యొక్క వ్యక్తిత్వం, ఆ ప్రశ్నలలో దేవుని యొక్క శక్తి, ఆ ప్రశ్నలలో దేవుని యొక్క ఆ సర్వజ్ఞానం, సర్వవ్యాపకత్వం, ఇవన్నీ కూడా ఈ యొక్క యోబు గారిలోనికి జొచ్చుకొని వచ్చాయి. He became strong in faith. విశ్వాసములో చాలా ఘనమైన స్థితికి చేరిపోయాడు యోబు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, సోదరుడా సోదరి, నేనిప్పుడు తెలుసుకుంటుని. నేనిప్పుడు అనే పదం నీ లైఫ్లో ఈరోజే కావాలి. ఇప్పుడైనా నీవు తెలుసుకోవా? ఈ దినమైనా నీవు తెలుసుకోవా? ఇన్ని వాక్యాలు విన్న తర్వాత అయినా నేను తెలుసుకోనా? నేను ఇప్పుడు తెలుసుకుంటుని, తెలుసుకుంటుని కంప్లీటెడ్. తెలుసుకుంటాను, ఇంకా తెలుసుకోలేదు, తెలుసుకుంటూ ఉన్నాను, తెలుసుకుంటూ ఉన్నాను, తెలుసుకుంటూ ఉన్నాను అని అంటే తెలుసుకున్నాను, తెలుసుకోవాల్సింది మిగిలింది అని. తెలుసుకుంటాను అంటే భవిష్యత్తు కాలం. తెలుసుకుని ఉన్నాను అని అన్నప్పుడు, తెలుసుకుని ఉన్నాను అని అన్నప్పుడు, తెలుసుకుంటుని అన్నప్పుడు యాక్షన్ వాజ్ కంప్లీటెడ్.
ఆ ప్రక్రియ పూర్తయిపోయింది. దీనిలో వచ్చినది number one, change in heart, హృదయంలో మార్పు వచ్చింది. రెండు, నాలెడ్జ్ ఇన్ మైండ్, మనసులో జ్ఞానం వచ్చింది. మూడు, రిపెంటెన్స్ ఇన్ హార్ట్, పశ్చాత్తాపం వచ్చింది హృదయంలో. కనుక ఈ మూడు బలమైనటువంటి విషయాలు, మార్పు, పశ్చాత్తాపం, జ్ఞానములతో నిండిపోయాడు యోబు. This is the power of the word of God. దేవుని యొక్క వాక్యానికి ఉన్న శక్తి ఏమిటంటే it changes you, it gives you the knowledge and wisdom, and it gives you the repentance. ఇదే కదా దేవుడు మానవునిలో కోరుకుంటున్న సంపూర్ణత. ఇదే కదా దేవుడు మానవునిలో, విశ్వాసిలో కోరుకుంటున్న సర్వ పరిపూర్ణత. ఈ రాత్రి ఆ పరిపూర్ణతలోనికి నడుద్దాం. నీవు కంప్లీట్ మ్యాన్గా ఉండాలి అంటే హోలీగా, సిన్లెస్గా ఉంటావని కాదు, నువ్వు జ్ఞానం కలిగి పశ్చాత్తాపడి మార్పు నొందుతావని దేవుడు కోరుతున్నాడు. దావీదు నా హృదయానుసారుడు అన్నప్పుడు అర్థం ఏమిటో తెలుసా? పాపరహితుడని కాదు, పాపం చేసిన పశ్చాత్తాపడి మార్పు నొంది జ్ఞానంతో కొనసాగిన వాడు అని అర్థం. ఈ రాత్రికాలం వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. ఈ పదాలు నన్ను ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నాయి, ఈ ఆలోచనలు నన్ను బలపరుస్తున్నాయి. ఓటి కుండలాగా, చిల్లు పడిన ఒక పాత్రలాగా మన జీవితాలు ఉండిపోతే ఇంతకంటే దౌర్భాగ్యం లేదు. Let us spend our time with Lord. మన దేవునితో ఇలాంటి పశ్చాత్తాపం వచ్చినప్పుడు అత్యధికంగా సమయాన్ని గడిపితే మనం స్థిరపడిపోతాం విశ్వాసంలో. అలాంటి కృప నాకు మీకు దొరకాలని ప్రార్థిద్దాం. ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం, పడమర మీద వాస్తవ్యులు ముత్యాల భారతి గారికి వివాహం నిశ్చయమైన సందర్భంగా ముత్యాల చిన్నప్ప భాగ్యలక్ష్మి గారు, సోదరుడు పాల్ సురేష్ సహకారాన్ని అందిస్తున్నాడు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించినట్లుగా ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాన్ని దర్శిస్తారు. ఏలూరు పత్తేబాదాలోని Beracah church, doctor Karupati Shyam Sagar గారి చర్చిలో ప్రతి బుధవారము బైబుల్ స్టడీ ఉంటుందండి. సాయంత్రము ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ బైబుల్ స్టడీకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ముగింపు ప్రార్థన, ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యం విన్న నీ ప్రియబిడ్డలను దీవించుమని మా రక్షకుడైన యేసయ్య ద్వారా అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.